ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు Medium సైజులోనే మంచి దిట్టంగా కనిపిస్తుంది ఎద్దైతే. చూస్తున్నారు కదా, ఎద్దైతే మంచి సైజులో, Medium సైజులో మంచి దిట్టంగా కనిపిస్తుంది. ఏనా ఒకటే ఉందా ఇది? అవునవునా. ఏనా పళ్ళతో ఉందానా?
వేసిందనా.
అన్ని కలిపింది. ఏం చెప్పిన ఎద్దు రేటు?
58 చెప్పిన.
58,000 ఫ్రెండ్స్, మరి 58,000గా చెప్తున్నారు. ఏ పక్క వస్తే గెలంలో ఇది?
ఇదేనా? ఎడం పక్క.
ఎడం పక్క గ్యారంటీనా?
గ్యారెంటీ.
రైట్. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
తుమ్మలపేట.
తుమ్మలమిడి గ్రామం, ఆలూరు మండలం, కర్నూలు జిల్లా. రైట్, మీ పేరునా? బాగానే కనిపిస్తుంది ఎద్దైతే. అన్న, ఏ ఖచ్చితంగా తీద్దామన్నా, దాంట్లో ఏముండదు. చెప్పనా?
9177.
9177.
3807.
3807.
91.
లాస్ట్ 91. రైట్ ఫ్రెండ్స్, మరి చూశారు కదా, ఎద్దు వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే నేరుగా మాట్లాడుకోండి. అలానే ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి సోమవారం అరుదుగా సాగే సోమవారం పత్తికొండ ఎద్దుల సంత. Thanks for watching friends. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. దాన్ని వడక బాగులు చూస్తున్నా, చూద్దాం. రైట్.